ఎక్కడా కని విని ఎరగనటువంటి స్పీడ్ బ్రేకర్లు అనకాపల్లిలో ప్రత్యక్షమయ్యాయి. దీంతో స్థానికులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి చొరవతో కూటమి నాయకులకు అక్కడ చేరుకొని దానిపైన సమీక్ష జరుపుతున్నారు.
అనకాపల్లి విజయరామరాజుపేట దగ్గర ఉన్న రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర గత కొంతకాలం క్రితం జరిగిన వరుస ప్రమాదాలు ప్రజలందరికీ తెలిసిన విధ- తెలిసిన విషయమే. మరి ప్రమాదాలని అరికట్టడానికి రైల్వే అధికారులు ఇక్కడైతే స్పీడ్ బ్రేకర్లు వేయడం జరిగింది. ఏవైతే ప్రమాదాలు జరగకుండా ఉండడానికి స్పీడ్ బ్రేకర్లు వేసారో అవే స్పీడ్ బ్రేకర్ల వల్ల ప్రమాదాలు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి అని అనకాపల్లి ప్రజలు అన- కొణతాల రామకృష్ణ గారు తెలియపరిచిన వెంటనే వారు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు కూటమి నాయకులందరినీ కూడా ఇక్కడ పంపించి ఇక్కడ ఏ విధంగా ఉంది పరిస్థితులు ఒకసారి సమీక్ష చూడమని మమ్మల్ని పంపించడం జరిగింది. ఇది ఇక్కడ జరుగుతున్న ఈ తాలూకా ట్రాఫిక్ సమస్యల్ని, ఈ స్పీడ్ బ్రేకర్ వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని కొణతాల రామకృష్ణ గారి దృష్టికి పె- చూపించడానికి ఈ రోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని కొణతాల రామకృష్ణ గారి దృష్టిలో పెట్టి ఈ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగు చర్యలు తీసుకుంటే తీసుకునే విధంగా చర్యలు ఉంటాయని మేము అందరికీ మేము తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా ఒక రైల్వే కాంట్రాక్టర్ అనాలోచన వల్ల ఈ రోజు ఈ స్పీడ్ బ్రేకర్లు వేసి ప్రమాదాలు గురి అవుతున్నారు అందరూను. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసే కార్యక్రమాన్ని కొణతాల రామకృష్ణ గారు అందరూ చేస్తారని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం.
విజయరామరాజుపేట నుండి ఇలా రైల్వే స్టేషన్ వెళ్ళే రోడ్లో అండర్ బ్రిడ్జి కింద ఒక రాయి, బలమైన రాయి పడిపోవడం వల్ల జరిగిన ఒక సన్నివేశంతో అవగాహన లేని కాంట్రాక్టరు ఈరోజు రెండు స్పీడ్ బ్రేకర్లు అటు ఇటు వేయడం జరిగింది. ఈ వేయడం కూడాను చాలా మందికి వెన్నుపూస నొప్పి కానీ, వాహనాలు పాడవడం కానీ, లేకపోతే చాలా మంది పడిపోవడం కూడా జరుగుతుంది. కార్లు కూడా డ్యామేజ్ అవుతున్నాయి. విషయం తెలిసిన వెంటనే ఇది రామకృష్ణ గారి దృష్టిలో నిన్నటి వరకు లేదు. తెలిసిన వెంటనే మా కూటమి నాయకులకు ఇన్ఫార్మ్ చేయడం, మేమందరం రావడం, ఇవి ఇమీడియట్లీగా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ స్పీడ్ బ్రేకర్లు తీయాలి. ఇంకొకటి, అధిక లోడ్ వేసుకొస్తున్న లారీలు కానీ ఏమైనా ఉండి లేకుంటే వాటిని కట్టడి చేయవలసింది. అది ఎక్కడైతే డంపింగ్ అవుతుందో అక్కడ చేయాలి తప్ప ఇక్కడికి తీసుకొచ్చి ఆ హైట్ని అదే లెవెల్లో ఉంచి స్పీడ్ బ్రేకర్లు ఉంచడం వల్ల మరిన్ని ప్రమాదాలు జరిగి ప్రజలు అసౌకర్యానికి గురవుతారు. దీని మీద శాసనసభ్యులు వెంటనే స్పందించి మా నాయకులు వెంటనే పంపించి ఇది ఇమీడియట్ గా ఎత్తివేయడానికి ఆయన తగు చర్యలకి అధికారులు ఆదేశించడానికి ఇప్పుడు పంపించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాలి. ఇది రైల్వే బోర్డు తాలూకా ఒక కాంట్రాక్టర్ అనాలోచిత చర్య కానీ ఎటువంటి స్టేట్ గవర్నమెంట్ కానీ ఎవరికి సంబంధం లేకుండా చేసి పారేశారు. దీన్ని ఇమీడియట్ గా తొలగించాలని మా అందరి విజ్ఞప్తి. ప్రజల తరఫున ఎప్పుడు మా కుటుంబ ప్రభుత్వం పనిచేస్తుందని మరొకసారి తెలియజేస్తున్నాం.